Hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ ఉప్పల్కు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది, నియర్ బోడుప్పల్. గూగుల్ మ్యాప్లో జగన్ కార్ బజార్ అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఆఫీసు చేంజ్ అయింది. అంటే ఇంతకుముందు పాత ఆఫీస్ ఉండేది చూడండి చెంగిచెర్లలో, అదే ఆఫీస్ పక్కనే అన్నమాట. నారపల్లిలో తీసేసాం ఇప్పుడు. అక్కడ ఎవరికి వెళ్ళకండి, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది, దూరం అయిపోతుంది. దానివల్లనే చేంజ్ చేయడం జరిగింది. ఆల్ కార్ వీడియో మనం చేయడం జరుగుతుంది ఈరోజు శనివారం కాబట్టి. ఫస్ట్ కారు సేమ్ టైమింగ్ అయితే same, morning nine to evening seven ప్రతిరోజు ఓపెనే. కాల్స్ కూడా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే. ఫస్ట్గా వచ్చేసి I ten I ten రెండు వేల పద్నాలుగు ఓన్లీ యాభై ఆరు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్ కూడా అన్ని టైరు తొంభై శాతం ఉన్నాయి I ten. Customer వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఓన్లీ యాభై నాలుగు వేలే తిరిగింది. వచ్చేసి టాటా ఆల్ట్రోజ్ రెండు వేల ఇరవై ఒకటి అరవై రెండు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పంతొమ్మిది ఓన్లీ డెబ్బై ఏడు వేలు తిరిగింది, డెబ్బై రెండు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు మీకు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు అన్నీ. చాలా బాగుంది వెహికల్. వెహికల్ వచ్చేసి బెలినో జెటా రెండు వేల ఇరవై రెండు top end, push start button, alloy wheels వస్తుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది S Cross Alpha top end, push start button వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. అరవై తొమ్మిది వేలు తిరిగింది. కస్టమర్ అయితే ఏడు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. Two thousand nineteen Alpha S Cross diesel. Vehicle వచ్చేసి రెండు వేల పద్నాలుగు ఆల్టో కేటెన్ రెండు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పద్నాలుగు. చాలా బాగుంది వెహికల్. ఎనభై ఆరు వేలు తిరిగింది. రెండు వేల ఇరవై ఇరవై వేలే తిరిగింది. Original reading, showroom track, only ఇరవై వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే మూడు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి Grand i ten sports diesel vehicle మూడు లక్షల ముప్పై వేలు. వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు నలభై ఒక్క వెయ్యి తిరిగింది ఓన్లీ. షోరూమ్ ట్రాక్ ఉంది. లక్ష అరవై ఐదు వేలు, రెండు వేల పన్నెండు మోడల్. ఇన్సూరెన్స్ కూడా ఉంది. వచ్చేసి I ten sports రెండు వేల పన్నెండు రెండు లక్షల నలభై వేలు. వచ్చేసి వ్యాగనర్ సిఎన్జి రెండు వేల పన్నెండు కస్టమర్ అయితే రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. Two thousand eighteen petrol plus C N G ఒక లక్ష పదహారు వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. Petrol plus C N G number one కండిషన్లో ఉంది వెహికల్. కస్టమర్ అయితే రెండు లక్ష ఎంత పెట్టినాం ఇది అప్పుడు మనం ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. కస్టమర్ అయితే లాస్ట్కు రెండు లక్షల అరవై వేలకి ఇస్తా అన్నారు. పోయినసారి కూడా ఎంత పెట్టినాం, రెండు అరవై ఐదు పెట్టినాం. సారీ సారీ కరెక్టే, రెండు అరవై ఐదు పెట్టినాం. రెండు అరవై ఐదు. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది.
ఇంకా వెహికల్ వచ్చేసి బెల్టా బెలూనో డెల్టా రెండు వేల పద్దెనిమిది తొంభై నాలుగు వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఐదు లక్షల ముప్పై ఐదు వేలు పెట్రోల్ వెహికల్. వచ్చేసి రెండు వేల పన్నెండు వ్యాగనార్ పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు లక్షల నలభై ఐదు వేలు తొంభై ఆరు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్ వచ్చేసి ఎక్సెంట్ ఎస్ వేరియంట్ రెండు వేల పద్నాలుగు డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందన్నారు కస్టమరు. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు. రెండు వేల పద్నాలుగు ఆల్టో కేటెన్ విఎక్స్ఐ డెబ్బై రెండు వేలు తిరిగింది, రెండు లక్షల ముప్పై వేలు. వచ్చేసి రిట్జ్ వీడిఐ డీజిల్ వెహికల్ రెండు లక్షల పదివేలు. పన్నెండు మోడలు డీజిల్ వెహికల్ రెండు లక్షల పదివేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. డీజిల్ రిట్జ్ వచ్చేసి రెండు వేల పదహారు Swift Dzire V D I diesel vehicle లక్ష ముప్పై తిరిగింది. కస్టమర్ అయితే ఫైవ్ ల్యాక్ ఫార్టీ, సారీ అన్న మిస్టేక్ అయింది, నాలుగు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల యాభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ రెండు వేల పదమూడు ఓన్లీ నలభై వేలే తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. వచ్చేసి ఓన్లీ ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. రెండు వేల పదిహేను వ్యాగనర్ విఎక్స్ఐ సీల్ టైర్లు మొన్ననే వేశారు. మూడు లక్షల ఐదు వేలు. వచ్చేసి రెండు వేల పద్నాలుగు వ్యాగనర్ పెట్రోల్ వెహికల్ కస్టమర్ అయితే రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు మోడల్, రెండు వేల పద్నాలుగు. వచ్చేసి రెండు వేల పదమూడు I twenty diesel vehicle ఎనభై ఆరు వేలు తిరిగింది. డీజిల్ వెహికల్ మూడు లక్షల ముప్పై వేలు రెండు వేల పదమూడు. వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదమూడు లక్ష పదివేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. మూడు లక్షల ఎనభై ఐదు వేలు రెండు వేల పదమూడు. చాలా బాగుంది వెహికల్ కూడా Swift Dzire. Mahindra K U V hundred రెండు వేల పదహారు డెబ్బై వేలు తిరిగింది, మూడు లక్షల నలభై ఐదు వేలు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. డీజిల్ వెహికల్ మీకు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఫోర్డ్ ఆస్పైర్ రెండు వేల పద్దెనిమిది తొంభై మూడు వేలు తిరిగింది. డీజిల్ వెహికల్, సీల్ టైర్లు ఉన్నాయి, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే నాలుగు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి శాంట్రో ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసింది, రెండు వేల ముప్పై దాకా వ్యాలిడిటీ ఉంది. ఎక్సో టాప్ ఎండ్ లక్ష ముప్పై ఐదు వేలు పెట్రోల్ వెహికల్, మంచి కండిషన్లో ఉంది వెహికల్. రెండు వేల పద్నాలుగు కస్టమర్ అయితే టూ ఫార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పెట్రోల్ వెహికల్. వచ్చేసి రెండు వేల పదహారు WagonR A M T automatic vehicle only పదహారు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది, third party insurance. Petrol vehicle తక్కువ తిరిగింది, ఆటోమేటిక్ వెహికల్. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నారు. మీరు షోరూమ్ టైర్లే ఉన్నాయి ఇప్పటికి కూడా. మూడు లక్షల నలభై ఐదు వేలు రెండు వేల పదహారు ఆటోమేటిక్ వెహికల్, తక్కువ తిరిగింది. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఆల్టో కేటెన్ రెండు వేల పద్దెనిమిది రెండు లక్షల అరవై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల పదహారు ఆల్టో కే టెన్ రెండు వేల పదహారు ఎనభై రెండు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే టూ ఫార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చి Grand i ten Asta top end D petrol vehicle, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, టైర్లు కూడా బాగున్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది వెహికల్కి. కస్టమర్ అయితే ఎక్సలెంట్ మెయింటైన్ చేశారు, చాలా బాగుంది వెహికల్. ఇక వెహికల్ యొక్క ధర వచ్చి రెండు వేల పదహారు డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. కస్టమర్ అయితే మూడు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల పదహారు Grand i ten Asta complete showroom track, alloy wheels, push start button, చాలా బాగుంది వెహికల్. స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదమూడు జెడ్డిఐ ఒక లక్ష నలభై ఐదు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు వంద కిలోమీటర్ కాదు రెండు వందల కిలోమీటర్ పోయి వచ్చినాకనే అడ్వాన్స్ ఇవ్వండి, అంతవరకు ఇవ్వండి. కండిషన్ ఉంది వెహికల్, చాలా బాగుంది వెహికల్. కాకపోతే చాలా రోజుల నుంచి వస్తుంది. రేట్ కార్నే అటు ఇటు ఉండే, మొన్నటి వరకు నాలుగు పైన ఎక్స్పెక్ట్ చేసి ఉండే, ఇప్పుడు మూడు లక్షల తొంభై ఐదు వేలు పెట్టమన్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది ఇంకా. అందులో కూడా నెంబర్ వన్ కండిషన్ ఉంది. కావాలంటే మీరు మెకానిక్ చెక్ చేసుకోండి, వంద కిలోమీటర్ పోయి వచ్చినాకనే డబ్బులు ఇవ్వండి, అడ్వాన్స్ ఇవ్వండి, అంతవరకు రూపాయి ఇవ్వకండి. అంత కండిషన్లో ఉంది బండి అయితే. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి, సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఆల్టో లక్ష పదివేలు. I ten రెండు వేల పదకొండు రెండు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు కస్టమర్. ఇందులో కూడా ఇంకా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఓన్లీ యాభై వేలే తిరిగింది వెహికల్ I ten. వెహికల్కి ఐ ట్వంటీకి చాలా కాల్స్ వస్తున్నాయన్న, ఇది అడ్వాన్స్ వచ్చింది, లోన్ ప్రాసెస్లో నడుస్తుంది కొంచెం ఇవి ఐ ట్వంటీకి. ఇక కొన్ని కార్లు ఇంకా అక్కడే పాత పార్కింగ్లే ఉన్నాయి, అందుకే షార్ట్ తక్కువ వచ్చింది వీడియో. నెక్స్ట్ వీక్ అన్నీ వచ్చేస్తాయి, ఒక వారం కొంచెం ఇబ్బంది అవుతుంది అటు ఇటు, ఫస్ట్ టైం కాబట్టి. అందరికీ పాత ఆఫీస్ తెలుసు కాబట్టి ఒకసారి చూపి. అగో పాత ఆఫీస్ కూడా అదే అన్న, అదే రోడ్డు. కాకపోతే దీని వెనకాల ఇది ఇది పాతది, ఆల్రెడీ పాత వీడియోలు ఉంటుంది ఈ పార్కింగ్. మీరు ఇక్కడికి డైరెక్ట్ రావచ్చు, మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళు పాత వాళ్ళకైతే డైరెక్ట్ వచ్చేసేయండి. నారపల్లికి మాత్రం వెళ్ళకండి, అక్కడ షిఫ్ట్ అక్కడ ఒక్క వెహికల్ కూడా లేదు, అన్నీ షిఫ్ట్ చేసేసినాం. ఒక్క కొన్ని ఉన్నాయి అంతే, అవి కూడా వస్తాయి ఈరోజు. సో రేపటి నుంచి ఈ రోజు నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి ఇక ప్రతి శనివారం ప్రతిరోజు ఇక్కడనే ఉంటుంది ఇక పాత ఆఫీసు. పాత ఆఫీస్ పక్కనే మీకు తెలుసు ఇంతకుముందు చెంగిచెర్ల. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా లోన్ చేపిస్తా. Thank you so much.